నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదేం పొడవు అనుకుంటున్నారా? కందిపప్పు, మినపప్పు, మరి అలాగే ధనియాలతో పొడుము చేశానండి. ఎందుకు అనుకుంటున్నారా? మనం ఫ్రైలు అయ్యి చేసుకుంటాం కదా, ఏ ఫ్రైలో అయినా సరే ఇలా ఒక స్పూన్ వేసుకున్నామంటే మరి ఫ్రైకి రెట్టింపు రుచి మనకు రైస్లో కూడా చక్కగా కలుస్తుంది అన్నమాట. అలాగే కాదండి, సాంబార్లో కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. అలాగే కాదు, ఏమన్నా పులుసులు చేసుకుంటున్నామే అనుకోండి, ఆ పులుసుల్లో కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. అంతేకాదండి, పులిహోర చేసుకుంటున్నాం అనుకోండి, అందులో కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. అంటే మనం చేసే ఐటెంకి రెట్టింపు రుచి రావాలంటే ఆ రుచి కోసం ఇలా చేయాలి. ఎలా చేశాను అనుకుంటున్నారా? మరి పోపులు అనేది నేను స్పాట్ పెడుతున్నాను. తర్వాత ఒక ఏడు నిమిషాల వీడియో కూడా ఈ పొడుము చేసే విధానం వేసిన ఐటెంతో వీడియో తీసాను, పెడతాను చూడండి. చూసారనుకో తప్పకుండా మీరు కూడా ఇలా చేసుకుని ఉంచుకుంటారు. మనం ఏమన్నా భోజనాలకు వెళ్ళినప్పుడు అయ్యి చూడండి ఎంత బాగుందో, ఇలా దగ్గరగా మరి గ్రేవీలాగా అదే అనుకుంటాం కదా, మరి అలానే పొడలు చేసి వేస్తారు. మనమైతే ఇంకా బాగా చేసుకుని వేసుకోవచ్చు. చూసారు కదా, నచ్చింది కదా. మరి ఈ చేసే విధానం కావాలంటే పెద్ద వీడియో చూడండి. మరి అలానే ఈ పొడవు వేసి ఇప్పుడు నేను శామదుంపలు వేపుడు కూడా చేస్తానండి. అది కూడా ఒక ఐదు నిమిషాలు వీడియో పెడతాను, చూసేయండి, చేసేసుకుందరు కానీ. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.